Welcome back. Hyderabad లో ప్రిస్క్రిప్షన్ లేకుండా డ్రగ్స్ ఇస్తున్న మెడికల్ షాపులపై చర్యలు తీసుకుంటున్నామని టాస్క్ ఫోర్స్ DCP Sudhindra అన్నారు. బ్యాన్ కాని డ్రగ్స్ ఇవ్వాలన్న ప్రిస్క్రిప్షన్ తప్పనిసరి అని చెప్పారు. ఇప్పటికీ అలాంటి షాపులను గుర్తించామని వాటిపై చర్యలు తీసుకుంటున్నామన్నారు ఆయన.
అంటే ఇప్పుడు కొన్ని బ్యాండ్ డ్రగ్స్ ఉంటాయి, కొన్ని బ్యాన్ కాని ఉంటాయి. ఎందుకంటే వేరే వాటిలో ఇది ఆ బ్యాన్ కాని వాటిని వీళ్ళు ఇప్పుడు ఈ డ్రగ్స్ బ్యాండ్ కాదు, బట్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ ఇవ్వకూడదు అది. సో అందుకోసమని చెప్పని ఇటువంటి బ్యాన్ కాని డ్రగ్స్ని ఈ రకంగా చేయడానికి అన్నట్టు just they are trying, some people are trying. And mostly gyms దగ్గర వాటి దగ్గర బాగా ఇది చేస్తారు, because body బిల్డింగ్కి కొన్ని హెల్ప్ అవుతాయి అది అని చెప్పని. సో అటువంటి వాటిని ఈ రకంగా వితౌట్ ప్రిస్క్రిప్షన్ వాడడానికి ట్రై చేస్తున్నారు. అవి కూడా యాక్షన్ తీసుకుంటున్నాము. ఆల్రెడీ షాప్స్ లైసెన్స్ సీజ్ అయ్యాయి, అవి క్యాన్సిల్ అవ్వడం, షాప్ సీజ్ అవుతున్నాయి కాబట్టి దాని ఎఫెక్ట్ కూడా ఉంటుంది. డెఫినెట్లీ అవి కూడా they will also fall in line shops కూడా. సో డ్రగ్ కంట్రోల్ వాళ్ళు కూడా ఇమీడియట్ రెస్పాండ్ అవ్వడంతో ఇవి పాసిబుల్ అవుతుంది. అన్నింటినీ షాప్స్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తున్నారు అండ్ సీజ్.